కోటి రూపాయలు తూతూ మంత్రంగా ఇచ్చిపోయినారు. ఒక్క రోడ్డు కూడా రిపేర్ అయ్యే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి వెంటనే అన్ని రోడ్లు మరమ్మతులు చేయాలి, అన్ని చెరువులు మరమ్మతులు చేయాలి. పంటలకు మరి రైతులకు వెంటనే పంటకు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఉండడం జరిగింది. ఇక్కడ హైదర్ చెరువు అని ఉంది తిప్పనగుల్లలో. ఆ హైదర్ చెరువుకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా డిస్ట్రిబ్యూషన్ కెనాల్ ద్వారా నీళ్లు అందించేటోళ్ళం. మరి పంటలు కూడా గత 3 సంవత్సరాలుగా పంటలు కూడా బాగానే పండించుకున్నారు. అయితే ఇప్పుడు ఈసారి బాగా వర్షాలు పడడం వల్ల ఆ హైదర్ చెరువు నీళ్లు కెనాల్కు రివర్స్ ఎక్కడ జరుగుతూ ఉంది. ఎక్కడైతే మరి ఇక్కడ రైతులందరూ కూడా పైపుల ద్వారా మరి ఆ కాలువ ద్వారా పైపుల ద్వారా ఎవరైతే వేరే పొలాలకు పంట పండించుకోవడం కోసం ఏదైతే హోల్ చేసిండ్రో ఆ హోల్ పగిలిపోవడం వల్ల పెద్దగా కావడం వల్ల చెరువుల నీళ్లు ఆగకుండా రివర్స్లా మరి కెనాల్కు రావడం జరుగుతూ ఉంది. చెరువులో ఒక్క చుక్క కూడా నీళ్లు మిగిలే పరిస్థితి లేదు. దాన్ని ఇరిగేషన్ అధికారులతోని మరి గ్రామస్తులు మాట్లాడే ప్రయత్నం చేయడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు మరి కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళకి సంబంధం మాకు సంబంధం లేదని ఇరిగేషన్ శాఖ వాళ్ళు చెప్పడం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు రేపు స్పందించి రేపు వచ్చి దాన్ని రిపేర్ చేయకపోతే నేను కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చెరువు కనుక రేపు రిపేర్ చేయకపోతే వచ్చే వర్షాలు ఒక్క చుక్క కూడా అలా నిలబడే పరిస్థితి లేదు. అవి రివర్స్లో మళ్ళా కాళేశ్వరం కెనాల్ ద్వారా బయటకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ చెరువు రిపేర్ చేపట్టాలి. కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళతో మాట్లాడి అక్కడ ఏదైతే గండి పడిందో ఆ చెరువుకు అవి రివర్స్లో కెనాల్కు రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మరి కాళేశ్వరం అధికారులే. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎట్లాగో పట్టించుకుంటలేరు. కనీసం అధికారులన్నా స్పందించి రైతులకు న్యాయం చేయాలి, రైతులకు మేలు చేయాలి. తిప్పనగుళ్ల గ్రామస్తులను రేపు పంట పొలాలను కాపాడాలంటే వాళ్ళకి ఆ చెరువులో నీళ్లు నిలిచే పరిస్థితి ఉండాలి. చెరువులకెళ్ళి రివర్స్గా కాలువలకు వస్తున్నాయి కాబట్టి దాన్ని వెంటనే రిపేర్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రేపు ప్రజావాణిలో కూడా ఈ కార్యక్రమాన్ని మరి మా ఇక్కడ ఉన్న రైతులు కూడా రేపు ప్రజావాణిలో కలెక్టర్కి కూడా ఈ విషయం విన్నవించి దాన్ని రిపేర్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోమని కూడా చెప్పడానికి రేపు అందరు కూడా ప్రజావాణిలో అటెండ్ అవుతా ఉన్నారు. రేపు కలెక్టర్ దగ్గర కూడా పోయి రిప్రజెంటేషన్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రోడ్ల మరమ్మతులు ఏదైతే మొన్న వర్షాలకు పంట నష్టపోయిన రైతాంగం చాలా నష్టపోయినరు. చాలా పొలాల్లో ఇసుక మేటలు పెట్టినాయి, చాలా పొలాలు కూడా పాడైపోయినాయి, మళ్ళీ అవి లేచే పరిస్థితి లేదు. కాబట్టి పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో గౌరవ కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, పంట వేసుకున్నాక పంట కొని పైసలేసి అనేక రకాల భరోసా ఇచ్చిన రైతాంగానికి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు రైతు కుంగిపోతున్నాడు, రైతు ఇబ్బంది పడుతున్నాడు. యూరియా కోసం పడిగాపులు కాసి మరి ఒక్క బస్తాకు దొరికించుకొని తెచ్చి పంట పొలాలలో వేస్తే ఆ పంట పొలాలు ఖరాబ్ కావడం వల్ల, ఈ రోజు నీళ్ళలో ఉండడం వల్ల, ఇసుక మేట్లు పెట్టడం వల్ల మరి పంట రాని పరిస్థితి కనబడతా ఉంది, అప్పుల పాలయ్యే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే పంట నష్ట పరిహారము ఎకరానికి 10,000 రూపాయలు వెంటనే చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.